Audio Jungle.
Talent టెస్ట్లు రద్దు చేయాలి. టాలెంట్ టెస్ట్లు రద్దు చేయాలి. టాలెంట్ టెస్ట్లు రద్దు చేయాలి. టాలెంట్ టెస్ట్లు రద్దు చేయాలి.
ప్రకారం ఏ కార్పొరేట్ స్కూలు కూడా టాలెంట్ టెస్టులు నిర్వహించకూడదు. దానికి విరుద్ధంగా తిరువూరులోని నారాయణ స్కూల్లో టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి ప్రతి స్కూల్ పిల్లల్ని అడ్రస్లు సేకరించి మొదటి పది వచ్చిన వాళ్ళకి అవార్డులు ఇస్తామని చెప్పి, ఫీజులు తగ్గిస్తామని చెప్పి వాళ్ళని మభ్యపెట్టి టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ డెమోక్రటిక్ తరఫున మేము వాదిస్తూ ఉన్నాం. అదేవిధంగా డిఈఓ గారు, ఎంఈఓ గారు, దీన్ని డివైఓ గారు దీన్ని పరిశీలించి యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
తిరువూరులో తిరువూరు డివిజన్లో నారాయణ స్కూల్ కార్పొరేట్ స్కూల్ అనే దాంట్లో ఇక్కడ సండే రోజు టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది, జరుగుతుంది. అసలు టాలెంట్ టెస్ట్లు అనేది కండక్ట్ చేయడం అనేది లేదు. దీన్ని ప్రతి స్కూళ్ళు మరి దీని పబ్లిసిటీ కోసం చేసి మరి మిగతా స్కూల్ పిల్లల్ని ఫీజులు రాయితీతోటి, రెండోది మరి ఇక్కడ టాలెంట్ టెస్టులు కండక్ట్ చేయడం అనేది గత ప్రభుత్వంలో కూడా ఎప్పుడు కూడా లేదు. దీన్ని మరి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి టాలెంట్ టెస్టులు కండక్ట్ చేయకూడదు. దీన్ని తక్షణమే ఎంఈఓ గారు, డిఓ గారు, డిఈఓ గారు మరి తీసుకొని టాలెంట్ టెస్ట్ని క్లోజ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు జరిగినటువంటి నారాయణ టెక్నో స్కూల్ తిరువూరులో మా స్కూలుకు సంబంధించిన పిల్లలు ఇంతమందితోటి ఎగ్జామ్ రాపించారు. ఇదే విధంగా వేరు వేరు స్కూల్ పిల్లల అడ్రస్లన్నీ గ్యాదర్ చేసి రాయితీల పేరుతో ఎగ్జామ్ నిర్వహించడం అనేది దారుణం అని తెలియజేస్తూ దీనిని ప్రభుత్వం వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
స్కూల్లో ఈ విద్యార్థులంతా కూడా టాలెంట్ టెస్ట్ రాయడానికి వచ్చారు. ఈ విద్యార్థులంతా కూడా మా సిద్ధార్థ స్కూల్ విద్యార్థులు.
ఈరోజు జరిగిన టాలెంట్ టెస్ట్కి మా సిడివి స్కూల్ విద్యార్థులు ఒక టెన్ మెంబర్స్ వచ్చి రాశారు.